గద్వాల నియోజకవర్గ ప్రజలు అమాయకులు. గద్వాల నియోజకవర్గ ప్రజలు న్యాయం వైపు నిలబడే వాళ్ళు. గద్వాల నియోజకవర్గ ప్రజలు కల్లా కపటం ఎరగని మంచి మనసున్న మనుషులు గద్వాల నియోజకవర్గ ప్రజలు. వారికి న్యాయమేందో, అన్యాయమేందో, ధర్మమేందో, అధర్మమేందో ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకు తెలుసు. దానివల్లనే, ఆ స్ఫూర్తితోనే ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి గారిని మేము ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నాం, అడుగుతా ఉన్నాం. జోగులాంబ తల్లి, జములమ్మ తల్లి నిలువైన పవిత్ర పుణ్యక్షేత్రాలు నిలువైన గద్వాల గడ్డ నుంచి ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి గారిని మేము ఇవాళ అడుగుతా ఉన్నాం, ప్రజల వైపు నుంచి ప్రశ్నిస్తా ఉన్నాం. ఏం చెప్పినావు రేవంత్ రెడ్డి గారు మీరు? ఇదే గద్వాలకు వచ్చి ఎన్నికల సభలో నువ్వు మాట్లాడింది ఏంది? నీవేం ప్రగల్భాలు పలికినావు అన్నాడు? ఏం చెప్పినావో గద్వాల ప్రజలు మర్చిపోతారా? ఏమని చెప్పినావు రేవంత్ రెడ్డి గారు? బంగ్లా బండ్ల ఒకటే అని చెప్పినావు కదా నువ్వు. బంగ్లా బండ్ల ఒకటే, మీరు బంగ్లా బండ్లను ఓడించండి, బంగ్లా బండ్ల కుట్రలు చేస్తా ఉన్నారు, ప్రజలను అంచేసారు, ప్రజల మీద ఉక్కుపాదం మోపిరని చెప్పి నీ నోటితో చెప్పినావు కదా రేవంత్ రెడ్డి గారు. మరి ఇవాళ ఆ బంగ్లా బండ్ల ఒక్కటి అన్న నీ నోటితో బండ్లను భుజానికి ఎందుకు ఎత్తుకున్నావు అని చెప్పి ఇవాళ రేవంత్ రెడ్డి గారిని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎన్నికల సభలో చెప్పినాం, బహిరంగ సభలో చెప్పినాం, మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో మహబూబ్నగర్ నియోజకవర్గంలో గొంతు చించుకొని అరిచినావు కదా. కోడంగల్ నుంచి మొదలు పెడితే షాద్నగర్ వరకు ఊరూరు తిరిగి ఏడెనిమిది బహిరంగ సభలు చెప్పి పెట్టి గొంతు చించుకొని అరిచినావు కదా రేవంత్ రెడ్డి గారు. బంగ్లా బండ్ల ఒకటై బడుగు వర్గాల మహిళ నాయకురాలు గొంతు కోసిరు గద్వాలలో. మీరు అట్లాంటి బీజేపీ నాయకురాల్ని ఓడించమని చెప్పి, కుట్ర చేసిన బీజేపీ నాయకురాల్ని ఓడించమని చెప్పి నువ్వు పాలమూరు పార్లమెంట్ అంతా తిరిగి చెప్పినావు కదా. మరి వాళ్ళు ఎవరు కోసిరు బడుగు వర్గాల నాయకురాలి గొంతు? ఎవరు కోసిరని ఇప్పుడు నేను వాళ్ళని ప్రశ్నిస్తా ఉన్నా. బంగ్లా బండ్ల గొంతు కోసిరని చెప్పినావు కదా, ఆ బండ్లను భుజానికి ఎత్తుకొని ఎవరి గొంతు కోసినావు రేవంత్ రెడ్డి గారు అని చెప్పి వాళ్ళని రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తా ఉన్నా. బంగ్లా బండ్లతో పాటు ఎనుముల కూడా ఏకమైంది ఇవాళ. బండ్ల బంగ్లా ఎనుముల ఏకమై ఇవాళ గద్వాల ప్రజల గుండెల మీద తన్నిరు. దాన్ని ఇవాళ గుర్తించాలని చెప్పి ఇవాళ మేము ప్రజలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరించి మేము ఇవాళ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పుడు.